నమస్కారం, జేపీ న్యూస్ కు స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ అరవై మూడవ జన్మదినం సందర్భంగా రాపూరు పట్టణంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. రాపూరు మండల టీడీపీ నాయకులు మీడియా సమావేశంలో మా ప్రియతమ నాయకుడు వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ఇలాంటి జన్మదిన వేడుకలు ఎన్నో జరుపుకొని మరెన్నో ఉన్నతమైన పదవులను అలంకరించాలని, నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాపూరు తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు దందోలు వెంకటేశ్వర్లు రెడ్డి, రాపూరు పట్టణ అధ్యక్షుడు ఏదోటి కోటి నాయుడు, రాపూరు మండల నాయకులు నల్లవడ్ల వెంకటరమణారెడ్డి, మధురెడ్డి, కొండ్లపూడి రాఘవరెడ్డి, కండే రమణయ్య, ఈగ రాజారెడ్డి, మదిర ఎల్లయ్య, చిలకూరి రమణమ్మ, శ్రీపురం రాజా, గోనుపల్లి సింహాద్రి, ఆవుల రమేష్, నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో తదితరులు పాల్గొన్నారు.
మన వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి అరవై మూడవ పుట్టినరోజును వేడుకలు మన రాపూర్లో ఎంపీడీఓ ఆఫీసు నందు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ, జనసేన అందరూ కలిసి ఈరోజు పుట్టిన వేడుకలు కేక్ భారీ కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాం. ఇట్లాంటి వేడుకలు ఇప్పుడు మూడోసారి ఎమ్మెల్యే అయినాడు. మరి ఇంకా రెండు మూడు సార్లు ఎమ్మెల్యేగా అయ్యి మంత్రిగా అయ్యి ఈ నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేస్తాడని, ఈ మన వెనకబడ్డ ప్రాంతం రాపూరు మండలాన్ని మనం లిఫ్ట్ ఇరిగేషన్ కింద అయితే ఏమి, చెరువులుగా కడితేమి, రోడ్లు అయితే ఏమి, మనకున్న ఇక్కడ ఏదో ఒక కంపెనీ తెచ్చి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాడని మన మండల ప్రజల అందరి తరపున నేను ఆశిస్తున్నాను. మరొకసారి అతను మన మండలం మీద దృష్టి పెడతాడు. ఎందుకనంటే అన్ని మండలాల్లో కూడా మన మండలం చాలా పేదవాళ్ళు నివసించే మండలం మంది. కూలీలుగా పోయేవాళ్ళు ఎక్కువగా మన మండలం నుంచే కూలీ నాలీ చేసుకునే వాళ్ళు ఎక్కువ ఉండారు. అట్లాంటిది మనకి అభివృద్ధి చేస్తాడని ఇట్లాంటి పుట్టినరోజు వేడుకలు మనం ఇంకా వెళ్ళవేళ ఎన్నోసార్లు జరుపుకోవాలని ఆశిస్తున్నాం.
పిచ్చాయన కదా, పిచ్చాయన మామయ్య ఏ కాదా, పిచ్చాయన పిచ్చాయన.
లైవ్ వేస్తున్నా చాలా.
నువ్వు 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 చెప్తా. ముందు బాబు ఫస్ట్ కేక్ కట్ చేస్తా. ఒకటి వెలిగించండి. ఇదిగోండి, మేమే ఫోటో షూట్ వాళ్ళు చెప్పాలా?
ఓ మధ్యలో వాడు పెట్టండి నా సార్.